ఒక్కొక్క లైవ్ వెయిట్ వచ్చేసి చెప్తానన్నా మీకు. లైవ్ వెయిట్ 35 నుంచి 38 వరకు వస్తాయన్న లైవ్ వెయిట్. ఒక్కొక్కటి ఒక్క మేక గురించి చెప్తున్నానన్న మీకు. రెండు జత ఈ మేకలు అమ్మేశారన్న, ఆల్రెడీ అమ్మేసినట్టున్నారు, ముద్ర కూడా వేస్తున్నారు. ఎలా అమ్మారో ఒకసారి అన్న వాళ్ళని అడిగి మీకు చెప్తాను. అన్న, మేకల రేట్ అడగదాం అంటే మేకల గల్లు కొన్నోళ్ళు లేరన్నా. అవి ఎంత కొన్నారో అడగదాం అనుకుంటే మేకలు కొన్న వాళ్ళు లేరన్నా, అందుకని మీకు రేట్ చెప్పలేకపోతున్నా. మిగతా మేకల రేట్లు ఎలా ఉన్నాయో మీకు చూపిస్తాను అన్న. ఇక్కడ ఉండే మేకలు వచ్చేసి లైవ్ వెయిట్ ప్రకారం చూసుకుంటే 25-30 లోపలే వస్తాయన్న లైవ్ వెయిట్. ఇవి లైవ్ వెయిట్ 25 నుంచి 35 లోపలే లైవ్ వెయిట్ వస్తాయి. ఇవి జత అన్న వాళ్ళు ఎలా చెప్తున్నారో ఒకసారి మీకు చెప్తాను. అన్న, ఏం చెప్తున్నా జత? ఏం చెప్పలేదా? ఏం చెప్తున్నావు చెప్పరాదా అన్న? ఈ సైజులు పెద్ద సైజులు అన్న. లైవ్ వెయిట్ వచ్చేసి 35 అలా వస్తాయన్న. రేట్ ఎలా చెప్తున్నారో అన్నగారిని అడిగి మీకు చెప్తానన్న. మొత్తం లైవ్ వెయిట్ ప్రకారం అయితే సైజులు మేకలు బాగున్నాయి. ఇవి లైవ్ వెయిట్ వచ్చి 35 అలా వస్తాయన్న లైవ్ వెయిట్. అన్న, ఏం చెప్తున్నావు అన్న జత? మొత్తం అన్ని మేకలు కలిపి ఎన్ని మేకలు అన్న మొత్తం? ఆరు మేకలు 70,000 చెప్తున్నారా అన్న? ఆరు మేకలు కలిపి 70,000 చెప్తున్నారు అన్నగారు. లైవ్ వెయిట్ ప్రకారం అయితే 35 అలా వస్తాయన్న మేకలు. ఆరు మేకలు కలిపి 70,000 చెప్తున్నారు. ఏం బాబా, ఏం చెప్తున్నావా? 22,000 అన్న. మేకపోతు పెద్ద సైజు మేకపోతు, లైవ్ వెయిట్ అయితే 40 కేజీ అలా వస్తాయి. మేకపోతుని వచ్చి 22,000 చెప్తున్నారన్న బాబాయ్ గారు.